నాడి జ్యోతిష్యం వినే ఉంటారు చాలా మంది పూర్వ జన్మలు తెలియటం మళ్లీ జన్మ ఉందా లేదా అని తెలుసుకోవటం కొన్ని సమస్యలు ఏవేవైతే పీడిస్తున్నాయో వాటికి ఒక సమాధానం దొరకడం పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు కుటుంబంలో పారిపర్చా ఉండే వాళ్ళకి ఎందుకు మన భేదాలు వస్తుంది ఎందుకు మధ్య మధ్యలో ఈ తాళపత్రంతో మన భవిష్యత్తు గురించి అది తెలుసుకోవచ్చు తోడబుట్టారు ఉంటారు వాళ్ళ ఇద్దరు రిలేషన్ ఎలా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్ మంచి కలిసి మెలిసి ఉంటారు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ ఎలా ఉంటుంది ఒక మంది సంతానమే పుట్టదండి పుట్టలేకపోతే దానికి పరిష్కారం ఏంటి ఎందువల్ల పుట్టలేదు ఏ దోషాలు అది కూడా తెలుసు నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి నాడి జ్యోతిష్యం వినే ఉంటారు చాలా మంది తమిళనాడులోని వైదీశ్వరన్ కోవెల్ ఈ ఆలయం దగ్గర ఒక ఆఫీస్ ఉందండి ప్రత్యేకించి కొంతమంది అంటే ఈ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ఇదే వృత్తులు స్థిరపడ్డారనమాట కొన్ని తరాలుగా ప్రస్తుతం ఐదవ తరం వారు వృత్తిని ఎలా కొనసాగిస్తూ ఉన్నారంటే నాడి ద్వారా జాతకం చెప్పడం నాడి అని అంటే సాధారణంగా మనం అనుకునేది ఏంటి నాడి జ్యోతిష్యం అనగానే ఇలా మన నాడి పట్టుకుని చెప్పేస్తారా అని అనుకుంటారు కానీ అస్సలు కాదండి నాడి అంటే తమిళంలో వెతకడం అని అర్థం అంట వెతికి అంటే సెర్చ్ చేసి మన జాతకం ఏంటో చెప్తారు అది కూడా ఎలాగో తెలుసా తాళపత్ర గ్రంథాల ద్వారా అంటే అర్థం చేసుకోండి రెండు వేల సంవత్సరాల క్రితం ఎయిటీన్త్ సెంచరీలో ఉన్నటువంటి వాళ్ళు అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నారనమాట ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ వాళ్ళు చెప్తున్నారు మనతో పాటు నాడి జ్యోతిష్యం నిష్ణాతులైనటువంటి మహేంద్రన్ స్వామి గారు ఉన్నారండి గురుజీ ఇప్పటికి ఎంతో మందికి ఇలా జాతకం చెప్పారు చాలా మందికి ఆ జాతకం ద్వారా ఏంటంటే పూర్వ జన్మలు తెలియటం మళ్ళీ జన్మ ఉందా లేదా అని తెలుసుకోవటం కొన్ని సమస్యలు ఏవేవైతే పట్టి పీడిస్తున్నాయో వాటికి ఒక సమాధానం దొరకడం పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు అయితే చాలా మంది వైద్యశ్వరం కోవిడ్ అక్కడ దాకా వెళ్ళాలా మాకు ఇక్కడ ఇంకేమన్నా సదుపాయాలు ఉన్నాయా హైదరాబాద్ లో బ్రాంచెస్ ఉన్నాయి ఇలా రకరకాలుగా అడుగుతున్నారు మీ అందరి కోసం మరొకసారి వీడియో ఏర్పాటు చేశాం మనతో పాటు ఉన్నారు మహేంద్ర స్వామి గురువు గారు అండి చాలా మందికి వెంకటేశ్వర స్వామి గురువు గారు తెలుసు కదా వారి మేనమామ వీరు వీరితో మాట్లాడదాం వీరి వంశం అంతా కూడా ఇలా నాడి జ్యోతిషంలోనే స్థిరపడ్డారనమాట చెబుతూ ఉన్నారు మరి వారు ప్రస్తుతం హైదరాబాద్ వచ్చారు మాట్లాడదాం ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం గురుగారు నమస్కారం అండి గ్రంథాల ద్వారా మన జాతకం తెలుసుకోవడం అనేది ఒక ప్రాచీనమైన పద్ధతి ఎప్పటి నుంచో ఉన్నదే కానీ తర్వాత తర్వాత అంతరించిపోయింది ఇప్పుడు వచ్చినటువంటి కొన్ని వివిధ పద్ధతుల ద్వారా మొహం చూసి కొంతమంది చెప్తారు చేయి చూసి కొంతమంది చెప్తారు అలాగే పేరు అవన్నీ తెలుసుకున్న నక్షత్రాలు బట్టి కూడా కొంతమంది చెప్తారు కానీ కేవలం వేలు ముద్ర ద్వారా చెప్తారట ఇది చై చూసి మహం చూసి చెప్పేది కాదు కానీ పొడ్డన వేలుముత్ర లేడీస్ అంటే ఎడమ చేతి వేలుముత్ర జెంట్స్ అంటే కుడి చేతి వేలుముత్ర పొడ్డన వేలుముత్ర మాత్రం కావాలి ఈ శాస్త్రం చూడాలని దాన్ని పెట్టి ఆ వేలుముత్రకి పేర్లు నూట ఎనభై రకాలు ఈ లోకంలో இரவையில பன்னெண்டு ராசுலே அந்த அலகி நாடசாஸ்திரம் அந்த வந்து இரவை நட்சத்திரம் பன்னெண்டு ராசு பிட்டேவாண்டர் கதா அழகா வேலுமுத்திர கூட நூட்ட எண்ணு அங்கு வேலுமுத்திர தனசு வேலுமுத்திரம் மலருமணி வேலுமுத்திர பட்டரேகிட்டு வேலுமுத்திர ரகரண்ட் நூட்ட எது பெட்டி అంత తీసుకొని పెట్టి ఏం చేస్తారంటే తాళపత్రం పాతకాలం లైబ్రరీ ఉండదు చాలా ఉండేది అక్కడ అప్ప అంత వేలుముతరికి ఏ తాళపత్రం మ్యాచ్ అవుతుంది ఆ కట్ట తీస్తాం ఆ పేరు ప్రహారం వేలుముతరికి మూడు లేదు నాలుగు ఐదు కట్టలు వస్తాయి ఒకవేళ మీరు పుట్టిన సమయం పుట్టిన ప్రపంచంలో చాలా మంది పుట్టి ఉండారు కదండి గురుగారు ఇప్పుడు సమయం చెప్పక్కర్లేదు వేలు చెప్పక్కర్లేదు దాన్ని బట్టి ఏం పత్రం తీసుకుని వస్తారు ఒక పత్రంలో ఒక కట్టెలో ముప్పై లెందు ఎనభై ఆకులు ఉన్నాయి తాళపత్ర ఆకు ఒక్కొక్క ఆకు చదువుతారు అన్నమాట చదువుతున్నప్పుడు ఒక్కొక్క క్వశ్చన్ లాగా అడుగుతున్నప్పుడు మీరు పుట్టిన సమయం చాలా మంది ఎగ్జామ్ లో రవి అంటే రవి పేరు మీద చాలా మంది ఉంటారు అందరూ అది మాత్రం వస్తే కాదు అన్ని మీ పేరు ఎవరు ఇచ్చినారంటే వాళ్ళ పేరు వాళ్ళ అమ్మ నాన్న పేరు తోడ పుట్టారు ఎంతో మంది ఉన్నారు పిల్లలు ఉండే మంది ఉన్నారు పెళ్ళి అయితే భార్య పెరుగు పెళ్ళి ఆగలేకపోతే వాళ్ళ భార్య పేరు ఏ పేర్లు ఉన్నవారు ఏ అచ్చరంలో ఉన్న వాళ్ళు వస్తారు పిల్లలు పుట్టలేకపోతే పిల్లలు బాక్యం పిల్లలు భవిష్యత్తు గురించి ఇదన్నీ మొత్తం చెప్తారు దాంట్లో అదే నాడి శాస్త్రం ఇప్పుడు లైఫ్లో మనకి మంచిది ఏంటి చెడి చేయండి ఎప్పుడెప్పుడు మనకు కష్టాలు ఉండేది ఆ కష్టం లేదు బయటపడడానికి దారి ఏంటి ఇవన్నీ కూడా వచ్చేస్తుంది మనకి ఇప్పుడు ఫ్యూచర్ నెక్స్ట్ ఇయర్ ఇరవై ఐదు వయసు అనుకోండి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ వయసు కాలంలో ఎలా ఉండము మనకు ఏం మంచిది జరుగుతుంది ఆ డెవలప్మెంట్ క్యారియర్ ఎలా ఉండదు క్యారియర్ ప్రకారం మన డెవలప్మెంట్ ఇక్కడ ఉండమా మన భారతదేశం ఉండమా మన జీవితంలో అన్ని వస్తాయి అది ఒక మనిషికి ఆరోగ్యపరంగా కావాలని చెప్పుకొచ్చి మనకు ఉండదు ఉత్తర బాక్య పరహారం హెల్త్ ప్రాబ్లం ஒரு ரக குபம் இவங்க எந்த காரணம் தெரியது வாழ்க்கை அப்போ ப்ளாக்கு மேட்சி ஹல்லு திஷ்டி நரதிஷ்ய அசூய ஜலசி அண்ட் கதா இடத்துல தானே பரிஷ்காரம் திரு அல்லது అప్ప కుటుంబంలో భార్యపర్త ఫ్యామిలీగా ఉండే వాళ్ళు ఎందుకు మన భేదాలు వస్తుంది ఎందుకు మధ్య మధ్యలో వస్తుంది వాళ్ళు జాబపరంగా ఎలా ఉండారు పిల్లలకు ఎందుకు ఆరోగ్య ప్రాబ్లం కొన్ని తెలియదు కొన్ని విషయాలు ఈ తాళపత్రంతో మన భవిష్యత్తు గురించి అన్ని తెలుసుకోవచ్చు ఎండింగ్ వరకు ఆఖరి చివరి కాలం వరకు వాళ్ళు చచ్చిపోయే కాలం వరకు చెప్తారు అప్ప ఆ కాలం వరకు ఎలా ఉండదు ఒకవేళ మనకు మంచి లక్కి కావాలి ఆప స్థానం ఎలా ఉండదు దానికి పరిష్కారం అయ్యండి ఒక లైఫ్ లో మనకు పూర్వజన్మ ధర్మాలు తెలియదు కొన్ని విషయాలు కర్మంలో ఏంటి పాపం అది మనకి తెలియకుండా ఉండదు అది ఎక్కడ పుట్టి ఏం పాపం తీసినాము ఆ పావాలకు పరిష్కారం ఏంటి ఇదన్నీ తెలుసుకోవడమే అప్ప ఈ జన్మలు ప్రెసెంట్ ఎలా ఉంటది మన ఫ్యూచర్ ఎలా ఉండదు ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉండదు రాబోయే జీవితం ఎలా ఉండేది అని నాడి శాస్త్రం ఇవన్నీ చెప్తారు తాళపత్ర మూలంగా చెప్తారు ఇదపత్ర మూలంగా ఎట్లా చెప్తారంటే ముందు దీనికి నాడి శాస్త్రంలో పదహారు చాప్టర్ ఉంటారు పదహారు పాహాలు అంటారు ఒక్కొక్క పాగం అంటారు ఈ శాస్త్రం ఎట్లా చెప్తారంటే ముందు శ్లోకంలో ఉంది అందాది అంటారు తమిళ్లు తెలుగులో చెప్తారు సులోహం అంటారు తమిళ్లో ఉంది అందాది అంటాం తమిళ్ అందాది దీంట్లో చదివి దానికి అనువాదం చేయాలి తెలుగులో మీకు తెలుగు తెలియదు కాబట్టి నాకు తెలుగు తెలుసు కాబట్టి తెలుగు వాళ్ళకి తమిళ్లో చదివి తెలుగులో అనువాదం చేస్తాం అనువాదం చేసినప్పుడు దీనికి సులోభం ఉంటుంది ఇదిలో పదహారు చాప్టర్లు ఉన్నాయి అన్ని చెప్పడమే పదహారు చాప్టర్లు అంటారు அப்படி செப்பின முன் சதுவுத்தார் கதா அது ஏ விதங்க ஸ்லோகம் உண்டு தானே அர்த்தம் என்று பேசிக்கிட்டு அருள் காட்டி பொருட்டி அன்பங்காட்டி அகலமையின் பெருங்கரணே ஜோதி காட்டி இருள்வாரகு பரத்தை இடையீசா போற்றியே தேவியான மகனருவன் சுடிசரியும் சங்கு ரேகை ரேகதனில் வினைவுள்ளி புலமும் பின்மேல் ఇది శ్లోకం అంటారు ఇది తమిళ శ్లోకం అందాదిలో దీనికి నేను చదివినది అర్థం ఏంటి దీనికి అర్థం ఉంటుంది ఇప్పుడు శివుడు పార్వతి ఇద్దరు ఉన్నప్పుడు శివవాక్య మహర్షి రాసినది శివనాడి అగస్త్య నాడి అగస్త్య ముని రాశి శివుడు పార్వతి నమస్కారం చేసి అప్పుడు పార్వతి దేవి తన భవిష్యత్తు గురించి చెప్పండి అమ్మాయి గురించి వచ్చారు వాళ్ళ భవిష్యత్తు గురించి చెప్పండి వాళ్ళు మంచిది ఏంటి చెడియండి రాబోయే జీవితం వాళ్ళకి ఎలా ఉంటుంది వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది వాళ్ళ ఆయుల ఆరోగ్యం ఎలా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్లో ఎలా బయటపడుతున్నారు వాళ్ళ లాభస్థానం వాళ్ళ ఫ్యూచర్ లో ఎంత అభివృద్ధిలో ఉండారు ఎప్పుడెప్పుడు వాళ్ళకి మంచిది కష్టాలు జరుగుతుంది అన్ని వివరంగా చెప్పండి స్వామి లైఫ్ లో అట్లా పార్వతి అడుగుల శివుడు చెప్పడం అలాగే అమ్మవారు అడిగారు అప్పుడు మన భవిష్యత్తు గురించి నేను చెప్తాను అప్ప వేలుముత్రతో నిన్న భవిష్యత్తు మొదలు పెడతాను ఇదా సాక్షి మేను రాక్షి దాంట్లో వేలుముత్ర పేరులో దాంట్లో చుక్కలు ఉన్నాయి ఒకటి రెండు మూడు చుక్కలు ఉండాలి ఆ చుక్కల్లో ఏది మంచి చుక్కలు ఏది చెడ్డీ చుక్కలు దాని బట్టి చెప్పడం దాన్ని బట్టి చెప్తారు భవిష్యత్తు లో అన్ని తెలిసిపోతుంది ఎంత సమయం పడుతుందంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి చెప్పాలంటే ఫస్ట్ తాళపత్రం దొరకాలి అది ఒక గంట పడుతుంది గంట లోపల చెప్తా నలభై నలభై నిమిషాలు పడుతుంది చెప్పడానికి భవిష్యత్తు గురించి మొత్తం చేయబడి అది మీకు రికార్డింగ్ చేసి మీకు ఆడియోతో వాట్సాప్ కూడా మనం పంపిస్తాం ఒకవేళ ఆన్లైన్ లో అయితే వాట్సాప్ లో ఆన్లైన్ లో మీరు ఎన్నతారో గుఫ్ జనరేట్ జనరేషన్ చాలా అసలు అదృష్టం ఇలా ఉండడం అందులో మీరు అంటే ఒక సర్వీస్ గా చేస్తూ ఉన్నారు కంటిన్యూ ఉండం నేను ఏది మంది పన్నెండు మంది ఉన్నాము ఒకే కులం ఒకే వంశం అంటారు పండర్ ఆయన అంటారు వల్లవరు కులం అంటారు దాని మూలంగా చెప్తారండీ మీరు మాత్రమే చెప్తారు అనుభవం ఉండాలి చాలా కొంతమంది చాలా చోట్ల ఉంటుంది కదా వాళ్ళు చెప్పేవారు చాలా చెప్పే రకాలు ఉంటుంది కొన్ని చోట్ల అనువాదం చేయకుండా తప్ప తప్ప వస్తుంది చెప్పేవారు కులం ఉంటే కరెక్ట్ గా చెప్తారు చెప్తారు ఎనిమిది వయసులు ప్రారంభ అవుతుంది అన్ని వయసులు చెప్తారు ఏ వయసులో చూడాలని దీంట్లో రాసి ఉంటుంది ఇరవై ఐదు వయసు ఇరవై ఏళ్ళు చూడాలని రాసి ఉంటారు అక్కడేందా మీకు భవిష్యత్తు ప్రాణం అవుతుంది అన్ని వయసులు అందరికి వచ్చే వాళ్ళకి దొరకదండి అలా అంటే ఎవరు వచ్చినా సరే ఇప్పుడు నేను జాతకం నాకు తెలియాలని అనుకున్నానండి అలా అని నేను వెళ్ళాను అనుకోండి నా జాతకం దొరకకపోవచ్చన దాని కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది ఇంకా ఎన్ని ఏళ్ళ అయితే కనుక అన్నేళ్ళు వెయిట్ చేయాలి అలా కొన్ని సంవత్సరాల పాటు వైదేశ్వరం కోవల్ దగ్గర వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారట అండి కొన్ని కొంతమంది అయితే కొన్ని ఇయర్స్ బ్యాక్ అలా అక్కడ ఉండిపోయారంట టెంపుల్ దగ్గర ఇప్పటికీ తెలుస్తుంది అని చెప్పి ఖచ్చితంగా ఈ వయసులో తెలుస్తుంది అని ఉంటుందండి అవునండి వయసులో దొరుకుతుంది పదిహేను దొరుకుతుంది కాదు అలా ఇప్పటివరకు ఎవరైనా దొరకకుండా ఉన్నారా చాలా మంది ఉన్నారండి చాలా మంది దొరకకుండా వెదికి వెదికి తాను నాటి శాతం మళ్ళీ చూసి ఊరికి పోయి పది సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చింది చేస్తారు ఆ వయసులో దొరికితే దొరుకుతుంది ఏ వయసులో రాసి ఉండదు విధి ఉంటది తెలుసుకోవాలి అని అప్పుడు అక్కడే మనం భవిష్యత్తు తెలుసు మాత్రమే తెలుస్తుంది నిజంగా ఇది దైవానుగ్రహమే అనిపించింది నాకైతే అలా తెలుసు పదహారు చాప్టర్లు ఉంటారు పదహారు చాప్టర్ ఎట్లా చెప్తారు వాటి గురించి చెప్పండి ముందు ఫస్ట్ చాప్టర్ ఏం చేస్తారండి ఒక ఒకవేళ వేలుముత్ర తీసుకుంటారు అది మొదటే భాగం అంటారు ఆ వేలుముత్ర తీసుకుని దాంట్లో లైన్ వస్తుంది దాంట్లో తల్లి వాళ్ళ ఇచ్చారు కదా వేలుముత్ర జెన్స్ అంటే కుడి చేతులు రెండు చేతులు అందు వేలుముత్ర ప్రకారంలో తాళపత్రం తీస్తారు అందులో ఏం చదివి ఏం చెంది దాంట్లో వాళ్ళ పేరు అమ్మానాన్న పేరు చోడబుట్టే డీటెయిల్స్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ రాసి వివరాలు అన్ని కరెక్ట్ గా ఫస్ట్ తీస్తారు ఫస్ట్ చాప్టర్ దాన్ని పెట్టి దాని రెండో చాప్టర్ ఒకటి వస్తుంది అది ధనస్థానం అంటారు ధనం చదువు గురించి చెప్పడం ఫ్యూచర్లో పిల్లల చదువు కానీ వాళ్ళు వాళ్ళ క్యారీర్ కానీ చదువు ధన విరితి ఎలా ఉంటుంది రెండో చాప్టర్ లో ఉంటది కుటుంబం భార్య భర్త జీవితంలో ఎలా ఉండాలి అవును మూడో చాప్టర్ను చెప్తారు అది మూడో స్థానంలో ఇప్పుడు మూడో చాప్టర్ మూడో పాగం కాండం ఏంటి కాండం అంటారు దానికి మూడో పాకం ఏంటి అంటే తోడ పుట్టే వాళ్ళ గురించి తెలుసు తోడ పుట్టేవారు ఉంటారు వాళ్ళకి ఇద్దరు రిలేషన్ ఎలా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్ మంచిగా మెలిసి ఉంటారు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది వాళ్ళ వల్ల మంచిది ఏంటి చెడి ఏంటి ఫ్యూచర్లో ఇవన్నీ మూడో చాప్టర్లు అన్ని గురించి చెప్తారు నాలో చాప్టర్ ఒకటి ఉంది నాలుగు చాప్టర్ అది మనకు ఉన్న ఆస్తి సుఖస్థానం అంటారు ఇల్లు వాహనాలు సమ్మెధి ఎప్పుడు కొనుక్కుంటాము ఎప్పుడు దాని వల్ల ఇల్లు కొంటే దానిలో మంచిదా చెడుదా నాలో చాప్టర్ లో వాహనం ఆస్తి గురించి చెప్పడం అప్ప దాని తల్లి గురించి చెప్పడం నాలుగు ఎవరు మూలంగా మంచి మంచిది జరుగుతుంది అదే నాలో చాప్టర్ ఐదో చాప్టర్ పుత్రస్థానం పుత్తరస్థానం అంటే సంతానం గురించి చెప్పడం ఒక మంది మంది సంతానమే పుట్టదండి పుట్టలేకపోతే దానికి పరిష్కారం ఏంటి ఎందువల్ల పుట్టలేదు ఏ దోషాలు ఉన్నాయి తెలుస్తుంది వాళ్ళ చదువు ఏంటి వాళ్ళు చదువు పరంగా ఇక్కడ ఉంటారు ఇక్కడే అంటే బయట దేశం వెళ్ళి చదువుకుంటారా అది దాని గురించి తెలుసుకోవడం మన భారతదేశం చదివితే ఎలాంటి లైన్ లో చదువుతారు టెక్నికల్ ఫీల్డ్ ఉంది కాలంలో కలియుగ కాలం ఉంటారు కలియుగ కాలానికి ఏ విధంగా చదువుతారు అది ఐదో చాప్టర్లో వాళ్ళ పిల్లలు భవిష్యత్తు వాళ్ళ ఫ్యూచర్ అన్ని గురించి పిల్లల మూలంగా మనకి ఏంటి తల్లిదండ్రికి ఎంత లాభం ఉంటుంది అది అన్ని చెప్పడం అవిధా ఐదో చాప్టర్ అంటే ఆరో చాప్టర్ సత్తు చాప్టర్ అంటారు విరోధం కుప్పతన సమస్యలు వస్తాయి కోర్టు కేసులు వస్తాయి సత్తు వల్ల మనకు ప్రాబ్లం అప్పటిలా ఉండదు కోర్టు కేసు ఉంటే దానికి తెలుస్తామా లేదా మనకి ఎందువల్ల ఇలాంటి జరుగుతుంది అప్ప ఆరోగ్య పరంగా చెప్పడం హెల్త్ హెల్త్ పరంగా ఎలా ఉండదు జబ్బులు ఉండే దానికి ఏంటి ప్రాబ్లం అది చెప్పడం ఆరోగ్య ఏడో చాప్టర్ అది పెళ్లి చాప్టర్ వివాహ జీవితం పెళ్లి జరుగుతుంది వివాహ కాండం అంటారు దానికి పెళ్లి కాండం అంటే ఏంటి పెళ్లి జరగకుండా ఎక్కడైంది వస్తారు మనకి వచ్చేవారు ఆడవాళ్ళంటే అంటే ఎందుకు వస్తారు మగవాళ్ళంటే అంటే వస్తారు ఏ దిశంది వస్తారు పెళ్లి జరిగినప్పుడు వాళ్ళ పేరు ఏ అచ్చరంలో వాళ్ళ వాళ్ళతో కుటుంబ డీటెయిల్స్ ఏ ఊర్లో ఉండారు ఎక్కడ ఉండరు అప్పుడు వాళ్ళు చదువు పరంగా కూడా భార్యపరత పెళ్లి అయిన తర్వాత వాళ్ళు ఎలా ఉండాలి భవిష్యత్తు ఎలా వెళ్తుంది దాని గురించి చెప్తే పెళ్లి కాండ పెళ్లి కాండ ఎక్కడ ఉంది ఇక్కడ ఉండారా ఎక్కడ ఉండదు దొరకలేదు బ్రేక్ అవుతూనే ఉంటది స్వామి కొంతమంది అంటారు ఇప్పుడు దానికి పరిష్కారం అది ఇంట్లో దొరుకుతాయి ఎనిమిదే చాప్టర్ అంటే ఆయుష్ ఎంతవరకు మనం జీవిస్తాము మనకు మధ్య కాలంలో ఎప్పుడెప్పుడు గండాలు జరుగుతుంది ఆ కండం తప్పించుకోవడానికి దారి దానికి ఏంటి పరిష్కారం అలాంటి ఎనిమిదో చాప్టర్ ఆయుస్ ఆరోగ్యం పరిమి అన్ని చెప్పడమే ఎంతవరకు మన ఎండింగ్ ఆయుస్ ఇంతవరకు ఎంత కాలం వరకు ఉంటుంది ఎప్పుడు మనం ఏ తిథిలో ఏ కాలంలో మరణిస్తాము అప్పటి వరకు చెప్తారు మళ్ళీ ఒక జన్మ ఉందా లేదా తెలుసు తొమ్మిదో బాక్య బాక్యస్థానం అంటారు అలా తండ్రి గురించి చెప్పడం మన దేవుడు అనుగ్రహం మనకు లేదా గురు దీక్ష ఏదైనా తీసుకుంటామా లేదా ఇది తొమ్మిది చాప్టర్ తొమ్మిదో చాప్టర్ పాకిస్తాన్ ఉండాలి అందువల్ల మనకు తండ్రి మూలంగా మనకు మంచిది చెడు గురించి చెప్పడం దేవుడు అనుగ్రహం పదో చాప్టర్ ఉద్యోగ చాప్టర్ ఇది మెయిన్ జీవితంలో ఉద్యోగం బిజినెస్ దీని గురించి చెప్పడమే ఏ బిజినెస్ చేసుకుంటే మనకు మంచిది ఏ ఉద్యోగానికి వెళ్తాము మనం గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టరా ఏ ఉద్యోగస్తులు మనకి బయటపడతాము ఈ ఉద్యోగస్తుల మంచిగా ఉండదా లేదా ఉద్యోగం గురించి பிஸ்னஸ் குறிஞ்சு செப்படமே அந்த பதியோ சாப்டர் அப்ப பதகொண்டோ சாப்டர்ங்கிறது பெரிய ஆகி பாரிபடுத்த விடுபடுத்தாரு கதா செகண்ட் மேரேஜ் குறிஞ்சி ரெண்டோ விவாகம் மூடோ விவகாரம் இருந்தா அது குறிஞ்சி பதகொண்டு காண்டம் அப்ப லாபஸ்தானம் மனம் மனுஷிக்கு லாபம் தேன் மூலங்குது வேற தேவடு தேவடு மூலங்க லாபஸ்தானம் குறிஞ்சு ஏ தன லாபம் ஏதும் உண்டு கொடுக்கட்டா பன்னெண்டோ ஸ்தானங்கிறது மன இதர தேசாணிக்க போகிறாங்க புது బయట దేశం పోయే బాక్యం ఉందా లేదా మోక్షం బయట దేశం ఇక్కడే ఉండారో అక్కడే ఉండాలి గా పన్నెండో చాప్టర్ దాంట్లో వాళ్ళ డీటెయిల్ గా వాళ్ళ గురించి అన్ని తెలుసు అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకి ఎవరు ఉండే కానీ వాళ్ళు పన్నెండో చాప్టర్ తెలుసు పదిమూడో చాప్టర్ కదా శాంతి పరిహార కాండం అంటారు అంటే గురుగారు అది పూర్వ జన్మ ధర్మాల గురించి తెలుసు మన పూర్వ జన్మం కూడా ఎక్కడ పుట్టినామో ఏంటి పాపం అక్కడ ఎలాంటి పేర్లు పుట్టినామో వాళ్ళ తల్లిదండ్రి పేరు ఉండవచ్చు ఏ వంశంలో పుట్టినాము అంత పూర్వజన్మ మంచిది ఏం చేశారు చెడు ఏం చేసి తెలిసిపోతుంది అప్పుడు దానికి పరిష్కారం చేసుకున్నప్పుడు ఈ జన్మ దొరికినవి ఈ మని మానవ జన్మ దొరికిన తర్వాత అందువల్ల మనకి ఏదైనా కుటుంబంలో కష్టాలు జరుగుతుందా ఏ దేవు ఏ గుడికి వెళ్ళాలి ఏ దేవాలయానికి వెళ్ళాలి పర్టికులర్ ఈ గుడికి వెళ్ళి మనం ఈ పూజ పరిష్కారాలు చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ వెళ్ళిపోతుంది అని అర్థం అది పదిమూడో చాప్టర్ అప్పుడు పదనాలో చాప్టర్ ఒకటి ఉంది అది పోటీ చాప్టర్ అంటారు ఆ చాప్టర్ దీక్ష కాండం అంటారు దానికి దానికి ఏంటంటే కళ్ళు దిష్టి నరదిష్టి అసూయ జలసి బ్లాక్ మ్యాజిక్లా అంటారు కదా మన కుటుంబంలో కొన్ని కష్టాలు దోషాలు ఉంటుంది ప్రస్తుతానికి దోషం అన్ని దోషాలకు మందర జపం ఉంటుంది ఏ మందర జవం ఏ యంత్రాన్ని మనం వేసుకుంటే ఏ దేవుడు అనుగ్రహం యంత్రం వేసుకుంటే మనకి మంచిది ఏ దాబీస్ వేసుకుంటే మంచిది అది ఎన్ని రోజులు చేయాల మందర నూట ఎనిమిది రోజులు చేయాలా రెండు మండలం మూడు మండలం మండలం

ஏ திசை உண்டு கதா ராகு திசை சுக்கர மகாதிச குரு மகாதிச ஆசை ஏ திசை ஏ புத்தி ஏம் ஜெருத்துது டீட்டெயில் ஹாழபத்தம் மூலமாக டீட்டெயில் ஹன்னஸ்களும் அது பதார சாப்டர் అది రాజకీయం గురించి కూడా దాంట్లో తెలుస్తుంది ఏ రాజకీయం మనకి రాజకీయం అదృష్టం ఉందా లేదా పబ్లిక్ లో మనకి ఎలాగో వెళ్ళిపోతాము దాంట్లో ఉండేది ఇంద రాజకీయం గురించి అన్ని తెలుసుకోవడమే పదహారు వస్తుంది ఇది పదహారు మొత్తం టీవీ ఒక మనిషి లోకంలో భవిష్యత్తులో ఎదులా జరుగుతుంది పదహారు చోట్ల లోపల అన్ని చెప్తారు ఇప్పుడు ఒకసారి ఒక వేల ముద్ర ఇస్తే కనుక ఈ పదహారు చెప్తారు పదహారు వస్తుంది చెప్ప మగాసు తులియ నాడి వస్తుంది నాడి రకరహాలు నాడి సప్ నాడు నాడి డాక్టర్ సప్తరిషి నాడి మనది అది కూడా దాని వెబ్సైట్ కూడా ఉండేది దాంతో తెలుసుకోవచ్చు ఇంకొన్ని మిగిలిన డీటెయిల్స్ అన్ని మనం తెలుసుకోవడం దాంట్లో ఉంటుంది ఆ డీటెయిల్స్ కొడితే మనకి అన్ని తెలుగులో కావాలి తెలుగులో హిందీలో కావాలి హిందీలో వస్తుంది ఇంగ్లీష్ ఇంగ్లీష్ లో వస్తుంది అన్ని భాషల్లో దాంట్లో తెలుసుకోవద్దు రెండు నంబర్లు ఉన్నాయి కదా ఆ కూడా అనువాదం చేసి మీకు మాట్లాడి మీకు అనువాదం కూడా చేస్తారు ఎట్లండి నాడి శాస్త్రం అని ఎట్లని కనుక్కుంటారని దాన్ని బట్టి భవిష్యత్తు గురించి ఇట్లా చెప్తారు ఈ విధంగా చెప్తారు మీకు కావాలండి చూడండి అంటారు దొరికితే దొరికితేనే తీసుకుంటారు లేకపోతే ఏం తీసుకోరు దొరకటమే ముఖ్యం అవునండి ఒక భాగ్యం భాగ్యం నాడి శాస్త్రం కనుక చాలా అద్భుతం అండి ఇది దేవుడి అనుగ్రహాలు ఉండేవాళ్ళు తప్పకుండా దొరుకుతుంది వాళ్ళ లైఫ్ లో తెలుసుకున్న తర్వాత వాళ్ళ ముందు ఎలా ఉండారు తెలుసుకున్న తర్వాత మనం ఎలా ఉండవు మంచిగా ఎలా ఉండదు జీవితం తెలుసుగా అట్లా ఉంటుంది అండి నారీశాస్త్రం అయితే ఈ పదహారు చెప్తారు పదహారు డీటెయిల్ గా ఒకే అన్ని చెప్తారు మనిషిలో ఒక మనిషికి ఏదేదిలా ఉంటుందో అన్ని వచ్చేస్తాయి మంచిది కానీ చెడు గాని దానికి పరిష్కారం గాని దొరికిపోతుంది ఇప్పుడు స్వామి అంటే ఉదాహరణకి ఇప్పుడు కేవలం ఒకటే సమస్య ఉంటుంది వాళ్ళకి మిగతా ఏమీ అవసరం లేదు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు ఉన్నాయి అసలు ఎందుకు జరుగుతుందో తెలియదు కానీ తెలుసుకోవచ్చు వాళ్ళ పేరు వాళ్ళు వస్తే దాంట్లో ఏంటి ప్రాబ్లం ఉంటుంది దానికి సొల్యూషన్ ఏంటి అది తెలుసుకోవచ్చు కొంతమందికి తెలుసుకోవాలని తెలుసుకోవచ్చు పూర్వ జన్మని ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఫస్ట్ కాండ తాళపత్ర దొరికితే తర్వాత తర్వాత కావాలని పర్టికులర్ చాప్టర్ కూడా మనం తెలుసుకోవచ్చు మొత్తంగా అన్ని కూడా తెలుసుకోవచ్చు నలభై ఐదు నిమిషాలు చెప్పడానికి పూర్తిగా దొరికిందంటే వాళ్ళ భవిష్యత్తు గురించి అన్ని క్లియర్ గా చెప్పి వాళ్ళు వాయిస్ రికార్డు కూడా ఇచ్చేస్తాం ఎప్పుడైనా కావాలంటే వాళ్ళ అవసరం ఉంటే అప్పుడప్పుడు చూసుకోవచ్చు విన్నవచ్చు ఎంతమంది మీరు చెప్పు సర్వీస్ ముప్పై రెండు సంవత్సరం అండి చిన్న వయసు తాత తాత కాలంలో వంశ పరామర్యం చూస్తున్నాం కాబట్టి అది మనకు తెలుసు అండి మీకు బాగా ఆశ్చర్యం అనిపించినటువంటి జాతకం ఏదన్నా ఉందా కొంతమంది ఉండాలి కదా జరిగింది కదా కొంతమందికి లక్ ఎలా ఉంటుంది ఆశ్చర్యమైన జాతకం అండి కవల పిల్లలుగా పుట్టతారు వాళ్ళ జాతకం ఒక్కటే వెలుముతారు వీళ్ళకి వాళ్ళకి డిఫరెన్స్ ఆశ్చర్యమైన విషయం వస్తుంది ట్విన్స్ గా పుట్టారు అలాగే ఉంటుందా ట్విన్స్ వారు వేరుముత్ర ప్రహారం మారుతుంది అది అదిగా ఆశ్చర్యం మనకి రాశి ఒకటి ఉండదు నక్షత్రం ఒకటి కడిగి కొన్ని మారినప్పుడు నక్షత్రం వేరుముత్ర పేరు మారుతున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు వేరు ఈ భవిష్యత్తు మారుతుంది ఇద్దరు పిల్లలు ఒకటే చదవాలి కదా అది లేదు అదే విచిత్రం అక్కడ మనకు కనిపిస్తుంది బాగా బాధ అనిపించిందా ఎవరిదన్నా చూసి చూసి వారు చాలా మంది చెప్పి మీకు తెలుసు కదా చూసిన వారు బాగా చెప్తున్నారు మంచి తృప్తి అయిందండి మాకు మంచిగా జరిగింది చాలా మంది చెప్పారు కాబట్టి చెప్పిన చెప్పిన వాళ్ళు మూలంగానే మనకు వస్తారు అంటే చూసి అయ్యో అని బాధపడ్డారా బాధపడి ఎవరు ఉన్నారు వాళ్ళకుపోతుంది కదా ఇది విషయం ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది ఉంటుంది ఎటువంటి ఉంటుంది కాబట్టి బయటపడతారు చాలా చక్కగా చెప్పారండి చాలా మందికి తెలుసుకోవాలనే ఆతృతం ఉంటుంది కానీ వాళ్ళకి అదృష్టం ఉంటేనే వాళ్ళ జాతకం అనేది అన్నమాట చాలా చక్కగా వివరించారు ఖచ్చితంగా అక్కడికి రావాలి అన్న నియమం అయితే ఏం లేదు మీరు ఆన్లైన్ తో మనం తెలుసుకోవచ్చు హైదరాబాద్ లో ఏమైనా హైదరాబాద్ లో ఉండదండి అమీర్పేట్ లో ఉండేది ప్రస్తుతానికి తీసినా మళ్ళీ రావాల్సిన అవకాశం ఉంటుంది మాకు ఒకవేళ అక్కడ మైదీశ్వర కూడా రావచ్చు రాలేకపోతే అవసరం లేదండి ఎందుకంటే అంత దూరం వాళ్ళు వేలు ముత్త పంపించినారని దాన్ని బట్టి ఆన్లైన్ తో వాళ్ళకి వీడియో కాల్ తో కావాలంటే వీడియో కాల్ తోటి ఇస్తాం కదా వాళ్ళకి ప్రాబ్లం ఉండదు ఎప్పుడైనా ఎప్పుడైనా చేయవచ్చు మార్నింగ్ ఎనిమిది గంటల ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ ఓ క్లాక్ వరకు నడుస్తుంది చాలా సంతోషం అండి చాలా చక్కగా వివరించారు ఈ పదహారు చాప్టర్ లో మనిషి యొక్క జీవితం పూర్తిగా తెలిసిపోతుంది అనమాట సంతోషం గురుగారు నమస్కారం విన్నారు కదా మహేంద్ర గురుజీ చెప్పింది వీళ్ళు వంశస్థులండి ఐదవ తరం వారు ప్రత్యేకించి నాడి జ్యోతిషం చెప్తున్నారు వైదీశ్వరన్ కోవిల్ దగ్గర మీకు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాను మీరు జస్ట్ వేలు ముద్రలు మహిళలు అయితే గనక ఎడమ చెయ్యి బొటన వేలు ముద్ర అయితే గనక కుడి చెయ్యి బొటన వేలు ముద్ర చిన్నపిల్లలైనా సరే మహిళలు పురుషులు ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుని మీరు పంపించండి చాలా తక్కువ ధరలోనే ప్రత్యేకించి మీకు పూర్తిగా మన జాతకం తెలుస్తుందండి ఈ గ్రంథాల ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చు అనమాట పేరు నక్షత్రం ఇంకా మీరు ఇంకేం చెప్పక్కర్లేదు మీరు వెళ్ళి కూర్చుంటే ఒక గ్రంథం అంటే మనం ఏదైతే వెలుముదరిచ్చామో మన పేరు మీద ఆ గ్రంథం కనుక మన జీవితం జాతకం ఏదైతే దొరుకుతుందో దాన్ని బట్టే మన పేరేంటి అమ్మగారి పేరేంటి సంతానము వివాహం గురించి ఇవన్నీ కూడా తెలిసిపోతాయి ఎవరైతే మేము తెలుసుకుందాం అనుకుంటున్నాం అన్న వాళ్ళకైతే అక్కడ దాకా వెళ్ళగలిగిన వాళ్ళు మీకు నేను అడ్రస్ ఇస్తాను స్క్రీన్ పైన మీరు వైదేశ్వరం కోవిల్ వెళ్ళొచ్చు అక్కడ వారి ఆఫీస్ ఉంటుంది ఉదయం దగ్గర దగ్గర ఎనిమిది గంటల నుంచి ప్రారంభిస్తే సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు ఉంటారు మీరు వెళ్ళి అక్కడ వారిని సంప్రదించి తెలుసుకోవచ్చు లేదు మేము అక్కడ దాకా వెళ్ళలేము అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాను కాల్ వివరాలు కనుక్కోండి అలాగే మీ వేలు ముద్రలు పంపించి డీటెయిల్స్ కనుక్కోండి మరికొద్ది రోజుల్లో హైదరాబాద్ లో కూడా బ్రాంచ్ రాబోతోంది అది కొంచెం సులువవుతుంది లేదు ఇప్పుడే మీరు వెళ్ళాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్ గా లేదంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు ఇది వాళ్ళ వీడియో నమస్కారం